బిగ్ బాస్లో ఇప్పటి వరకు తెలుగులో ముఖ్యంగా చెప్పాలంటే ఏడు సీజన్లు అయ్యాయి. అయితే ఏడు సీజన్లు కనుక మనం గమనించినట్టయితే Bigg Boss season four highlight అని చెప్పుకోవాలి. ఆ సీజన్లో సూపర్ డూపర్ బోల్డ్ బోల్డ్ కంటెస్టెంట్ ఎవరైనా ఉన్నారంటే అది అరియానా గ్లోరీ. అయితే ఆ తర్వాత కూడా తను చాలా అంటే చాలా షోస్ అలాగే ఎన్నో రకాల ప్రోగ్రామ్స్ చేస్తూ వచ్చింది. ఇక అమర్ అలాగా అరియానా ఇద్దరు ఎంత బెస్ట్ ఫ్రెండ్స్ అంటే బిగ్ బాస్ సీజన్ సెవెన్లో అమర్దీప్ గురించి గనక మనం ఏదైనా మాట్లాడుకోవాలి అంటే తనకు ఒక కంచు కోటలాగా మారి అరియానా అమర్దీప్ని ఎంతగానో సపోర్ట్ చేసింది. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఇప్పుడు అరియానా కల నిజం అవ్వబోతుంది. నిజానికి అమర్కి కూడా ప్రస్తుతం సొంత హౌస్ తన పేరు మీద అయితే ఏమీ లేదు. బిగ్ బాస్ సీజన్ సెవెన్లో తనకు వచ్చిన డబ్బుల్ని తను ఇల్లు కొనుక్కోవడానికి ఉపయోగించుకుంటానని అనుకున్నాడు. అయితే అరియానా మాత్రం అమర్దీప్ సహాయంతో తన ఇంట్లో అంటే తన సొంత ఊర్లో ఇల్లు ఇల్లు కట్టించుకుంటోంది. అయితే దీనిలో అమర్కి చేసిన విషయం ఏంటి అంటే బిగ్ బాస్ నుంచి కాకుండా అంతకు మునుపు నుంచి కూడా అరియానాకు ఎంతో సపోర్ట్ కరించాడు అమర్దీప్. తన బెస్ట్ తన బెస్ట్ ఫ్రెండ్స్ అందరితో కూడా ఈ విషయాన్ని షేర్ చేసుకుంటూ ఫైనల్లీ నేను నా కలను నెరవేర్చుకున్నాను, ఇక నువ్వు నెరవేర్చుకోవాలి అంటూ అమర్దీప్ కూడా తను సూచించినట్టు తెలుస్తుంది. ఎందుకనంటే బెస్ట్ ఫ్రెండ్స్ ఒకే రకంగా పయనిస్తున్నప్పుడు వాళ్ళ కోరికలు కూడా తీరాలి అని చెప్పేసి బెస్ట్ ఫ్రెండ్స్ కోరుకుంటారు కదా, అదే క్రమంలో అనమాట.